జాగ్రత్త పడాల్సింది మీరు, మేము కాదు. ఒక నదికి వరదలు వచ్చి చిన్న ద్వీపం ఒకటి నీటితో నిండిపోతుంది. అక్కడ నివసిస్తున్న ఒక సాధారణ ఎలుక ఒక తాబేలుతో అన్నది, మిత్రమా, మీరు నన్ను నది దాటించగలరా? నా బిలము నీళ్లతో నిండిపోయింది. తాబేలు అంగీకరిస్తుంది మరియు ఎలుకను తన వీపుపై కూర్చోబెట్టింది. అప్పుడు ఒక తేలు కూడా రంధ్రం నుండి బయటకు వచ్చి, నేను కూడా దాటాలనుకుంటున్నాను అని చెప్పింది. నన్ను కూడా తీసుకువెళ్ళండి. ఎలుక అంది, కూర్చోవద్దు, ఇది విషపూరితమైనది, నన్ను కాటేస్తుంది. అప్పుడే సమయ తీవ్రతను పసిగట్టి తేలు చాలా మర్యాదగా పలుకుతూ, బ్రదర్, నేను కాటు వేయనని ప్రమాణం చేస్తున్నాను, నన్ను వెంట తీసుకెళ్ళండి. తాబేలు ఎలుక మరియు తేలును ఎక్కించుకొని నదిలో ఈత ప్రారంభిస్తుంది. అకస్మాత్తుగా మధ్యలో తేలు ఎలుకను కాటేస్తుంది. ఎలుక తాబేలుతో, మిత్రమా, తేలు నన్ను కరిచింది, ఇక నేను బ్రతకను. కొంత సమయం తరువాత తేలు తాబేలును కూడా కుట్టింది. తాబేలు నిస్సహాయంగా ఉంది. అది ఒడ్డుకు చేరుకునే సమయానికి ఎలుక చచ్చిపోయింది. తాబేలు చెప్పింది, నేను మానవత్వంతో నిర్బంధించబడ్డాను, అందుకే నిన్ను మధ్యలో ముంచలేదు. కానీ నువ్వు నన్నెందుకు కాటేశావు? తేలు వెళ్ళేటప్పుడు తాపీగా అంది, మూర్ఖుడా, నీకు తెలియదు, కుట్టడం మాత్రమే నా మతం. ఆశ్రయం ఇచ్చేవారి ఇళ్ళు, దుకాణాలను తగలబెట్టడం. మా చరిత్ర చూడండి. మాకు ఆశ్రయం ఇచ్చిన దేశాన్ని ముక్కలు చేసి శిథిలావస్థకు చేర్చాం. ఇది మీ తప్పు. మీరు నన్ను మరియు నా విషకుట్రను నమ్మారు.
పిల్లి ఎక్కడ ఉంది?
జాగ్రత్త పడాల్సింది మీరు, మేము కాదు.
నువ్వు
మా జాతి, పెంపకం, మతం, చదువు అన్నీ విషపూరితమైనవే.
ఎక్కడ ఉంది?
సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.
ఏమది? ఎందుకు ఎత్తాను?
సమస్త సన్మంగళాని భవంతు.
ఎత్తారు.
శుభం భూయాత్. శుభమస్తు.
సామి తాత
ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమః శివాయ.